అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది. అది విఫలమైతే కనుక శారీరకంగా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. సూక్ష్మ బుద్ధితోటి విజయాన్ని సాధించగలుగుతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. భార్యాభర్తల మధ్య విభేదాలు అయితే తొలగిపోతాయి. ప్రముఖులతోటి పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. ఆలయాలను సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారస్తులకు కొత్త ఆశలు, ఉద్యోగాలలో పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. ఆలయాలను సందర్శించడం వల్ల ఉత్సాహంగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలకైతే ఆహ్వానాలు అందుతాయి. ఇక విద్యార్థుల ఆశలు ఫలించే సమయం. ఇక మహిళలకైతే ఉత్సాహంగానే ఉంటుంది. ఇక గణపతిని పూజించటం వల్ల, ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. సేవా ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరపతి కలిగిన వ్యక్తుల పరిచయం అవుతారు. దేవాలయాలను సందర్శించండి, మేలు కలుగుతుంది. వాహనాలు, భూములు కొనుగోలు కూడా చేస్తారు. కాంట్రాక్టర్లకు కొత్త ఆశలుంటాయి. ఇక వాణిజ్య వ్యాపార లావాదేవీలలో ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తులకు చిక్కులు కూడా తొలగిపోతాయి. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులకైతే మరింత సంతోషకరమైన సమాచారం అందుతుంది. విద్యార్థులకు కొత్త అవకాశాలు అయితే దక్కవచ్చు. మహిళలకు అరుదైన సన్మానాలు అందుతాయి. దత్తాత్రేయ స్తోత్రాలు పఠించటం వల్ల ఉత్తమముగా ఉంటుంది. ఇక ముఖ్యమైన పనులు ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో ఆటంకాలుంటాయి. బంధువులతో తగాదాలు ఉన్నా కూడా తొలగించుకోగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఇక ఈరోజు మీకు కష్టించిన ఫలితం అందుతుంది. బంధువుల మంచి సహాయం అందుతుంది. వాణిజ్య వ్యాపారస్తులకు లాభాలు కాస్త కష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు విధుల్లో చిక్కులుంటాయి. సాంకేతిక నిపుణులు క్రీడాకాల పర్యటనలు వాయిదా పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు మరింత నిదానంగా అడుగు వేయాలి. మహిళలకైతే కుటుంబ సమస్యలు తీరిపోతాయి. మరి గణపతిని పూజించటం వలన విఘ్నాలు తీరిపోయే అంత శుభప్రదంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ఆలోచనలు స్థిరంగా ఉండవు కాబట్టి మీరు ఇతరుల విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. ఆరోగ్య సమస్యలు కొన్ని ఉన్నా కూడా తొలగించబడతాయి. శ్రమ పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారస్తులకైతే తొందరపాటు నిర్ణయాలు అసలు పనికిరావు. ఉద్యోగ వర్గాలకు ఉన్నటువంటి చికాకులు మరి వాటిని తొలగించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు కొన్ని సమస్యలు ఎదురైనా కూడా వాటిని చక్కగా పరిష్కరించుకోగలుగుతారు. మరి భూమి అమ్మకం లేదా కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. రాజకీయ సంబంధాలైనటువంటి స్నేహాలు, పరిచయాలు అనేవి వృద్ధి చెందుతాయి. అందరినీ నమ్మి మీరు డబ్బు పెట్టుబడిగా పెట్టవద్దు, లేకపోతే మాత్రం నష్టం పోయే అవకాశాలు ఉన్నాయి.
తొందరగా అందరినీ నమ్మే గుణాన్ని మీరు మానుకోవాల్సి ఉంటుంది. మరి ముందు వెనుకలు ఆలోచించి స్నేహం చేయటం ద్వారా మేలు కలుగుతుంది. ఇక ముఖ్యంగా స్త్రీలతో వ్యవహరించేటప్పుడు చాలా మెలకువ అవసరం అవుతుంది. కొంతమంది స్త్రీలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు అయితే ఈరోజు చేస్తారు, జాగ్రత్త. సంతాన విషయాలలో మాత్రము ప్రత్యేక శ్రద్ధను తీసుకోవడం వల్ల మాత్రమే మేలు కలుగుతుంది. విద్యాపరంగా వారి పురోగతి అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఈరోజు మరి పరిహారంలో చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి బాదాం ఆకును ఉపయోగించాలి. పెద్ద బాదాం ఆకును తీసుకొని ఆ ఆకు మీద 2 బీజాక్షరాలు గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతో రాయాలి, శ్రీం మరియు క్లీం అని. ఆ రాసిన తర్వాత ఓంకారాన్ని రాసి సవ్యస్వస్తికి గుర్తు వేసి ఆకును పారేటటువంటి నీటిలో వదిలేయాలి. ఉదయం పూట 5 గంటల నుండి 7 గంటల సమయం మధ్యలో. ఈ విధంగా కనుక మీరు పరిహారం చేసినట్లయితే మీకు సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు ఇక అన్ని శుభాలే కలుగుతాయి. మీకు అడ్డంకులు అనేవి ఇక ఉండవు. ఇవన్నీ విషయాలలో మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఇక తర్వాత మీరు చూసినట్లయితే గనక చక్కగా మీరు మహాగణపతి మూల మంత్రం 11 సార్లు జపించాలి, వినాయకుని పూజించాలి, మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య 34, లక్కీ కలర్ అయితే వైలెట్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.